హ్యాపీ ఈవినింగ్ అందరికీ జీవితం మీద విసుగు పుట్టడానికి వెయ్యి కారణాలు ఉండొచ్చు కానీ బ్రతకడానికి ఒకే ఒక్క కారణం ఉంటే చాలు ఫ్రెండ్స్ అవునా కాదా నువ్వు పేదవాడికి పుట్టడం నీ తప్పు కాదు కానీ పేదవాడిగా చనిపోవడం వంద కాదు రెండు వందల పర్సెంట్ నువ్వే కారణం గుర్తుపెట్టుకో ఫ్రెండ్స్ నువ్వు చేసే పని మీద నువ్వు చేసే ఉద్యోగం మీద విసుగు ఉంటే ఐడి కార్డు తీసి పారేయాలను నువ్వు చేసే పని యూనిఫామ్ తీసి పారేయాలను ఉందా ఒక్కసారి బయటికి వచ్చి చూడు వాళ్ళు చేసే పని ముందు నీ పని ఎంత ఒక్కసారి బయటకు వచ్చి చూడండి సైకిల్ పంచర్ వేసేవాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత కష్టపడి ఇష్టంగా పనిచేస్తున్నాడు ఎండలో మొక్కజొన్న అమ్మే వ్యక్తిని చూడండి చెత్త ఏరుకునే వారిని చూడండి అవునా కదా కారు క్లీన్ చేసేవారిని చూడండి ఐస్ క్రీమ్ అమ్మే అతను చూడండి ఆటో నడిపే వారిని చూడండి రిక్షా తొక్కేవాడిని చూడండి కొబ్బరి బోండాలు కొట్టేవాడిని చూడండి చెప్పులు కుట్టేవారిని నుంచి కూడా మీరు చాలా విషయాలు నేర్చుకోవచ్చు ఎంత సృజనాత్మకంగా ఎంత ఓపికతో చెప్పులు కుడుతూ ఉంటాడు రోడ్డుపైన టిఫిన్ చేసే వాళ్ళని చూడండి రైల్వే స్టేషన్లో సమోసాలు వారిని కూడా ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్ ట్రైన్ కదులుతుంటుంది మనందరం ట్రైన్లో కూర్చుని ఉంటాం కానీ సమోసా అమ్మేవాడు తను కూడా కదులుతూ మొదటి బాక్స్ రుచి చివరి బాక్స్ వరకు సమోసాలు అమ్ముతూ ఉంటాడు అలాంటి వ్యక్తుల్ని చూస్తే మీరు చేసే పని ఎంత ఫ్రెండ్స్ అవునా కదా వాళ్ళ పని ముందు నీ పని ఎంత ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా అవునా కదా అందరినీ ఒక్కసారి గమనించు వాళ్ళ పని ఎంత నీ పని ఎంత ఒక్కసారి నీకు నువ్వే ఊహించుకో అందరి ఇష్టంతో పని చేస్తున్నారు నువ్వు ఇష్టంతో పని చేస్తున్నావా నువ్వు చేసే పని దైవంగా భావించు ఎందుకంటే ఆ పని నీకు అన్నం పెడుతుంది ఆ పని నీకు నీ పిల్లల ఫీజు కడుతుంది ఆ పని నీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ని బాగా చూసుకుంటుంది ఆ పని నీకు జీవితంలో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుర్తుంది ఒక్కసారి ఆలోచించు నువ్వు చేసే పని ఉద్యోగం కానీ బిజినెస్ కానీ ఇష్టంతో చేస్తున్నావా సాటిస్ఫాక్షన్తో చేస్తున్నావా శాలరీ కోసం పనిచేస్తున్నావా జీవితం కోసం పనిచేస్తున్నావా జీవితం కోసం పనిచేస్తున్నావా ఒక్కసారి ఆలోచించు ఫ్రెండ్స్ మీరు మీకున్న దానికి గ్రాటిట్యూడ్ చెప్పండి ఉన్న దానికి తృప్తి పడండి హండ్రెడ్ పర్సెంట్ మీరు పైకి వస్తారు ఫ్రెండ్స్ తృప్తి పడడం అంటే సాటిస్ఫాక్షన్ ఉండాలి మీ దగ్గర ఏదైతే ఉందో దానికి తృప్తి చెందాలి నిజానికి చెప్పాలంటే మీ దగ్గర అష్ట లక్ష్మీలు ఉన్నాయి అర్థమవుతుందా అష్ట లక్ష్మీలు అంటే ఏంటి నెంబర్ వన్ ఆది లక్ష్మి ఉంది మన పుట్టుకో కారణం అమ్మ నాన్నలు ఉన్నారు ధాన్యలక్ష్మి ఉంది తినడానికి తిండి ఉంది తర్వాత గజ లక్ష్మి ఉంది మనకి వెహికల్స్ ఉన్నాయి పల్లెటూరులు పశువులు ఉన్నాయి నెక్స్ట్ వచ్చేసరికి ధైర్యలక్ష్మి ఉంది నెక్స్ట్ విజయలక్ష్మి ఉంది నెక్స్ట్ సంతాన లక్ష్మి ఉంది విద్యాలక్ష్మి లక్ష్మి ఉంది ధన లక్ష్మి ఉంది అష్ట లక్షలు మన దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్ కానీ మీరు వాటిని గుర్తించట్లేదు అవి గుర్తించకపోవడం వలన మీరు వెనుకలు ఉన్నారు ఎవరైతే గుర్తిస్తారు మీరు లైఫ్లో ముందుకొస్తారు మళ్ళీ ఎంతున్నా నెంబర్ వన్ లక్ష్మి నెంబర్ టూ ధాన్యలక్ష్మి నెంబర్ త్రీ గజలక్ష్మి నెంబర్ ఫోర్ ధైర్యలక్ష్మి నెంబర్ ఫైవ్ విజయలక్ష్మి నెంబర్ సిక్స్ సంతానలక్ష్మి నెంబర్ సెవెన్ విద్యాలక్ష్మి నెంబర్ ఎయిట్ ధనలక్ష్మి ఈ అష్టలక్ష్మి మన దగ్గర ఉన్నాయని ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళే నిజమైన ధనవంతులు గుర్తించుకో ఫ్రెండ్స్ నువ్వు చేసే పనిని హ్యాపీగా సంతోషం తెచ్చేయి థ్యాంక్ యూ చెప్పు నీ చుట్టూ ఉన్న వాళ్ళకు నీ కి నీ ఫ్యామిలీ మెంబర్స్కి యూనివర్స్కి తల్లిదండ్రులు కూడా నువ్వు థ్యాంక్ యూ చెప్పు ప్రతిరోజు ఉదయం నుంచి సాయంకాలం ఎవరైతే నీకు సహాయం చేసి ఉంటారో వాళ్ళందరికీ థ్యాంక్ యూ చెప్పడం నేర్చుకో ఫ్రెండ్స్ నీ పని నువ్వు చేసుకుంటుకో నీకు భగవంతుడు వచ్చి సహాయం చేస్తాడు ఎలాగంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఫ్రెండ్స్ ఒక సముద్రం ఒడ్డున చిన్న పిచ్చుక గుడ్లు పెట్టి ఉంటుంది అనమాట సో సముద్రం అలలు వచ్చినప్పుడు ఆ గుడ్లు తీసుకుని లోపలికి తీసుకుని వెళ్తుంది పిచ్చుక ఏం చేసేటప్పుడు బాధపడుతుంది సముద్రం నడుగుతుంది సముద్రమా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నా గుడ్లు నాకు తిరిగి ఇచ్చేయని సముద్రం ఏం చెప్తుంది తెలుసా నేను ఒక్కసారి తీసుకునేందుకు రిటర్న్ ఇవ్వను అని సముద్రం చెప్తుంది అనమాట కానీ పిచ్చుక ఆగకుండా నువ్వు ఇవ్వకపోతే నేను నీటిని నా ముక్కుతో తీసి బయటపడేసి ఎండగొట్టి నా గుడ్లని తీసుకుంటానని శపథం చేస్తుంది కానీ ఆ చుట్టూ ఉన్న జంతువులు పక్షులు ఉంటాయి కదా బాధపడతాయి కొన్ని జాలి పడతాయి కొన్ని ఎగతాళి కూడా చేస్తాయి ఈ విషయం అలా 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 కొద్ది రోజులకు గరుడుకు తెలుస్తుంది అనమాట విష్ణు మహానం గరుడకు తెలుస్తుంది గరుడు వచ్చి అడుగుతాడు జాలి పడి ఆ పిచ్చుకుడు తనకిచ్చేయంటుంది అనమాట కానీ సముద్రం స్వాని నేను ఇవ్వను ఉంటుంది గరుడు ఏం చేస్తాడో తెలుసా నువ్వు నువ్వు కనుక ఆ గుడ్లు ఇవ్వకపోతే నేను నిన్ను ఒక్క రోజులో ఎండ కొట్టి ఆ గుళ్ళు ఇచ్చేస్తానంటది కానీ సముద్రం తన తప్పు దాని తెలుసుకుని స్వాని చెప్పి గుడ్లు ఇచ్చేస్తుంది దీన్ని బట్టి నువ్వేం నేర్చుకున్నావు నీ పని నువ్వు చేసుకుంటూ పో భగవంతుడు వచ్చి నీకు సహాయం చేస్తాడు ఇది నేను చెప్పట్లేదు భగవద్గీతలో ఉంది ఒక్కసారి భగవద్గీత కూడా యద్భావం తద్భవతి నువ్వేం ఆలోచిస్తావు అదే జరుగుతుంది కాబట్టి పాజిటివ్ మాటలు మాట్లాడండి నెగిటివ్ వాళ్ళకు నెగిటివ్ మాటలకు దూరంగా ఉండండి అని చెప్తున్నాను అవును కదా ఓవరాల్ నేను చెప్పట్లేదు భగవద్గీత ఉంది స్టోరీ కావాలని చూసుకోండి నిన్ను నువ్వు చేంజ్ చేసుకోవడానికి మార్చుకోవడానికి ఒక్క నిమిషం చాలదు ఫ్రెండ్స్ కానీ ఒక్క నిమిషం మీ జీవితం మారదు ఒక్క నిమిషంలో తీసుకున్న నిర్ణయం వల్ల నీ జీవితం మారే అవకాశం ఉంది కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో మళ్ళీ చెప్తున్నాను హౌ ఫాస్ట్ కెన్ యూ ట్రాన్స్ఫార్మ్ నువ్వు ఎంత తొందరగా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అంటే న్యూ మైండ్ సెట్ నీ మైండ్ సెట్ చేంజ్ చేయాలంటే ఒక్క రోజు చాలు న్యూ హ్యాబిట్స్ కొత్త అలవాటు చేంజ్ చేసుకోవాలంటే ట్వంటీ వన్ డేస్ చాలు న్యూ స్కిల్స్ కొత్త స్కిల్స్ నేర్చుకోవాలంటే తొంభై రోజులు త్రీ మంత్స్ కావాలి న్యూ బాడీ నీ బాడీ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలంటే వన్ ఎయిటీ డేస్ కావాలి న్యూ లైఫ్ నువ్వు కొత్త జీవితాన్ని తయారు చేసుకోవాలంటే వన్ ఇయర్ త్రీ సిక్స్ ఫైవ్ డేస్ పడుతుంది న్యూ వ్యూ నిన్ను నువ్వు కొత్తగా చూసుకోవాలనుకుంటే థౌసండ్ నైంటీ ఫైవ్ డేస్ కావాలి ఫ్రెండ్స్ నీ దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళు విజయాన్ని నీ పాదాల దగ్గరికి వస్తుంది అందరికీ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ మీ అనంతమరి స్వామి